మొక్కుబడి చేసుకున్న వాళ్ళు ఉంటారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. నిజమే కదండి, నిజమే కదా. మనం పట్టుకుంటే మనం పట్టుకుంటే మనం పట్టుకుంటే మనం ఏం చేస్తామంటే ఆయన విడిచిపెట్టేస్తాం. ఒక మాట చెప్తున్నాను, మనం పట్టుకుంటాం కాదంట కానీ, మనం పట్టుకుంటామంట కాదు కానీ మనలను ఆయన పట్టుకున్నాడు అనుకో. స్తోత్రం చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్పండి. మనం పట్టుకుంటాం కాదు, మనలను ఆయన పట్టుకున్నాడు అనుకోండి. మనం పట్టుకుంటే విడిచిపెట్టేద్దామేమో కానీ ఆయన మనలను పట్టుకుంటే గనక మనలని చెప్పండి విడిచిపెట్టేవాడు మాత్రము కాదు. ఉదాహరణకి నేను మాట చెప్తున్నాను. ఉదాహరణకి మనం చెప్తున్నాను, మన బిడ్డలను మనం ఏం చేస్తూ ఉంటామంటే, ఒక ఎక్కడికైనా ప్రయాణమైనప్పుడు కానీ ఇంటి దగ్గర కానీ వారిని ఏం చేస్తామంటామంటే కొన్ని కొన్ని సందర్భాలుగా వారు అల్లరి చేస్తూ